ఆకాశం నిండా మబ్బులు కమ్ముకునున్నాయి. పైన ఎక్కడో తెల్లటి మబ్బులు, ఆ కింద నుంచి నల్లటి నీలి మేఘాలు పనున్నట్లుగా ఆదరా బాదరా కదులుతున్నాయి. వాతావరణం చల్లగా హాయిగా ఉంది. కాలువగట్టు మీద కూర్చునున్నాడు యోగి. పెద్ద కాలవది. నీళ్లు నిండుగా ఉండి వడిగా సుడులు తిరుగుతూ ప్రవహిస్తున్నాయి. అవతలగా రవి కాలువలోకి పుల్లల్ని విసురుతూ అవి ప్రవాహంలో తేలుతూ పోతుంటే అరుస్తూ కేరింతలు కొడుతున్నాడు. అతనికి కొంచెం ఎడంగా రాజు తన వెంట తెచ్చుకున్న కాగితాన్ని పడవలుగా చేస్తూ పక్కన పెడుతున్నాడు. ఒక పడవను అతను నీటిలోకి వదలడానికి ప్రయత్నించాడు. అక్కడ ఒడ్డు సరిగ్గా లేకపోవడంతో కుదరలేదు. అరే రవి, ఇక్కడ ఒడ్డు బాగాలేదు గాని ఇంకాస్త పైకి పోయి వదులుదామా? ఇద్దరూ కాగితాల్ని పడవల్ని తీసుకుని ఎగువకొస్తుంటే యోగి కేకేశాడు. జాగ్రత్తమ్మా, కాలు జారుతుంది, దూరంగా ఉండి వదలండి. సరే సరే. యోగి మనసు నిండా చెప్పరానంత అసంతృప్తిగా ఉంది. ఈ మధ్య చీటికి మాటికి ఏదో ఒక విషయం మీద వైశాలితో గొడవలు జరుగుతున్నాయి. ఆమె ఎందుకో ప్రతి దానికి చిరాకు పడుతోంది, విసుక్కుంటోంది. ఆమెకేమైందో అర్థం కావడం లేదు అతనికి. ఆమె అలా విసుక్కుంటుంటే అతని అహం దెబ్బతింటోంది. తనను చులకన చేస్తున్నట్లుగా ఫీల్ అవుతున్నాడు. ఆమె లోపలున్న భావం ఒకటే, రాజుని రవిని తను సరిగ్గా చూడడం లేదు. ఇంకెలా చూడాలి? వీలైనంతలో తను వాళ్లతో ప్రేమగా ఆప్యాయంగా ఉండడానికి ప్రయత్నిస్తున్నాడు. కానీ ఆమె ఏదో ఒక వంకనెత్తి చూపుతోంది. కాకపోతే ఒకటి, తను నీలిని మట్టుకు ప్రాణంగా చూసుకుంటున్నాడు. అంత అతిగా వాళ్ళను కూడా చూడమంటుందామె. అక్కడే వస్తోంది చిక్కు. పసిపిల్లని చూసినట్లు పెద్దవాళ్ళని ఎక్కడ చూడగలరు? అసలు ఆ భావమే ఆమెలో ప్రవేశించకూడదు. యోగి ఇలా ఆలోచనల్లో ఉండగా అవతల పిల్లలు బాగా దూరానికి వెళ్లారు. ఒక చోట వాళ్లకు ఒడ్డు బాగున్నట్లుగా అనిపించింది. ఒకరి తర్వాత ఒకళ్ళు పడవల్ని వదులుతూ అవి నీటిలో తేలుతూ ఊగుతూ పోతుంటే చప్పట్లు కొడుతూ సంబరపడుతున్నారు. రాజు వద్ద ఇక ఒక పడవ మాత్రం ఉంది. అతను దాన్ని గట్టు అంచు మీద నిలబడి ఒంగుని కాలువలోకి వదలబోయాడు. ఆ సమయాన అతను నిలబడున్న మట్టి పెళ్ల విరిగి నీళ్లలో పడింది. కెవ్వున అరుస్తూ అతను దాంతోపాటు నీళ్లలోకి జారిపోయాడు. సుడులు తిరుగుతోన్న నీళ్లలో పడి అతను మునుగుతూ తేలుతూ దిగువకు కొట్టుకుపోతున్నాడు. రాజు నీళ్లలో పడ్డం చూడగానే గాబరాతో రవి తానేం చేస్తున్నాడో తెలియకుండా నీళ్లలోకి చెయ్యి అందించబోయి తను కూడా కాలువలో పడ్డాడు. దగ్గరలో ఎవరూ లేరు. మునుగుతూ తేలుతూ ఇద్దరూ కాలవ వాలికి యోగున్న వైపుకి కొట్టుకుని వస్తున్నారు. పరధ్యానంలో ఉన్న యోగి కాలువలో కేకలు పెడుతూ మునుగుతూ తేలుతున్న పిల్లల్ని చూడగానే ఉలిక్కిపడి లేచి నిలబడ్డాడు. ఆందోళనతో ఒక్క ఉదుటిన కాలువలోకి దూకాడు. మొదటగా అతను రవిని బయటికి పడేశాడు. రవిని ఒడ్డున పడుకోబెట్టేలోపు రాజు మరింత దూరం కొట్టుకుపోయాడు. యోగి పరిగెత్తుకుంటూ వెళ్ళి అతన్ని కూడా ఒడ్డుకు తీసుకునొచ్చాడు. తర్వాత అతను గబగబా వచ్చి రవి పొట్ట మీద నొక్కుతూ నీళ్లను కక్కించాడు. ఆ తర్వాత అతను రాజు వద్దకొచ్చాడు. రాజుని చూస్తూనే అతని నవనాడులు కుంగిపోయాయి. ఇంటి ముందుకొచ్చిన జనాన్ని చూడగానే పిల్లను వదిలి పరిగెత్తుకుంటూ వచ్చింది వైశాలి.
కొడుకు విగత శరీరాన్ని చూస్తూనే కెవ్వున కేక పెట్టిందామె. ఏం జరిగింది? ఎలా జరిగింది? ఆ సమయంలో ఆమె చూసిన చూపును జన్మలో మరిచిపోలేడు యోగి. ఎందుకట్లా చూస్తోంది? తన మీద అనుమానం? కొంపతీసి రాజు మరణానికి తను కారణమని అనుకోవడం లేదు కదా? అలా అనుకోగానే యోగి మనసులో లేనిపోని నేరభావం ప్రవేశించింది. అంతరాత్మ లేని వాళ్ళు నేరం చేసి కూడా నేరభావాన్ని ఫీల్ అవరు. అంతరాత్మ కలవాళ్లు, సున్నితమైన మనస్కులు నేరం చేయకుండా కూడా ఆ వలయంలో ఇరుక్కున్నప్పుడు అవతల వాళ్ళు ఏమనుకుంటున్నారో అన్న భయంతో గిలగిల్లాడిపోతారు. యోగి పరిస్థితి ఇప్పుడు అలా ఉంది. రాజుకు అంత్య సంస్కారాలు పూర్తయిన దగ్గర నుంచి ఇంట్లో శ్మశాన వాతావరణం లాంటిదేదో నెలకొన్నట్టుగా అయింది. వైశాలి అతనితో సరిగ్గా మాట్లాడడం లేదు. వేళకింత భోజనం పెట్టి అవతలకు వెళ్ళి పడుకుని ఏడుస్తోంది. తిండి సరిగ్గా తినడం లేదు. పిల్ల సంగతి సరిగ్గా చూడడం లేదు. ఎప్పుడన్నా రవిని దగ్గరకు తీసుకుని కుమిలి కుమిలి ఏడుస్తోంది. తలన్నా దూకోకుండా మురికి బట్టలతో దిగులుగా శూన్యంలోకి చూస్తుంటుంది. అప్పుడప్పుడు మైథిలి, రావులొచ్చి ఆమెను ఓదార్చిపోతున్నారు. వాళ్ళు ఉన్నంతసేపు కాస్త అదీది మాట్లాడుతోందామె. వాళ్ళు వెళ్ళగానే మళ్లీ ముభావం. యోగి ఇక దీన్ని భరించలేక ఒకసారి ఆమె వద్ద కూర్చుని ఆ రోజు జరిగిన వైనాన్ని వివరంగా చెప్పాడామెకు. అతను చెప్పిందంతా ఓపిగ్గా విన్నదామె. ఇదంతా నాకెందుకు చెబుతున్నావు? నిన్ను నేనేమన్నా అడిగానా? భుజాలు తడుముకుంటావెందుకు? అంది సీరియస్గా. చాచి లెంపకాయ కొట్టినట్లుగా అయింది యోగికి. విసురుగా అక్కడి నుంచి లేచిపోయాడు. రాజు పోయి నెల దాటింది. వైశాలి ప్రవర్తనలో ఏ మార్పు లేదు. యోగికి ఇంటి వాతావరణం మరీ దుర్భరంగా అనిపించసాగింది. ఒక్కోసారి ఇంట్లోంచి ఎటన్నా వెళ్ళిపోవాలనిపించేది. మొదట్లో అతనికి వైశాలి ప్రవర్తన ఆ విషాదంలో సమంజసమే అనిపించేది గాని తర్వాత తర్వాత మరీ అతిగా అనిపించసాగింది. తనకు ఏ సంబంధమూ లేదు, అయినా ఆమె అనుమానిస్తోంది. ఏం చెయ్యాలి? ఇదంతా అతని ఉద్వేగ జీవితానికి సంబంధించిన ఒక భాగమైతే మరోవైపున అతని కోరికలు. అప్పటికతను స్త్రీ స్పర్శ చూసి చాన్నాళ్లయింది. అధిక బ్రహ్మచర్యం మూలంగా అతని శరీరం ఆ స్పర్శ కోసం తహతహలాడసాగింది. వైశాలిని అంటుకోవాలంటే భయం. చాప మీద ఆదమరిచి నిద్రపోతోంది వైశాలి. ఒక రాత్రి అతను మంచినీళ్ల కోసం వెళ్ళినప్పుడు ఆమె చేతిని పట్టుకున్నాడు. కళ్ళు తెరిచిందామె. ఆక్వర్డ్గా నవ్వాడు యోగి. లేచి కూర్చుందామె. ఆ గదిలోకి వెళదాం పద అన్నాడు. ఈడ్చి దవడ మీద కొట్టిందామె. బిత్తరపోతూ లేచి నిలబడ్డాడతను. ఆ సంఘటన యోగి మనసులో చాలా అవమానాన్ని కలిగించింది. తల కొట్టేసినంత పనైంది అతనికి. ఏంటి ఇలా చేసింది? ఇంట్లోంచి బయటకొచ్చాడు. వీధుల్ని దాటుకుంటూ ఊరి బయటకొచ్చాడు. ఎక్కడ చూసినా చీకటి. పొలాల్లోంచి గట్ల మీద నుంచి నడవసాగాడు. కాళ్ళు నొప్పి పుట్టి అలసిపోయేదాకా నడిచాడు. తర్వాత ఒక చోటపడి నిద్రపోయాడు. మెలకు వచ్చేసరికి ఎండ చురుక్కుమంటూ కళ్ళను పొడుస్తోంది. వాళ్ళ ఊరికి ఐదు కిలోమీటర్ల దూరంలో రైలు మార్గం ఉంది. రైలు కట్ట మీదకొచ్చాడు. గూడ్సు బండి ఒకటి బరువుగా చప్పుడు చేస్తూ అతని పక్క నుంచి పోతోంది. సగం గూడ్సు బండి తనను దాటాక ఒక క్షణాన అతనికి గబాల్న ముందుకురికి చక్రాల కింద తల పెట్టాలనిపించింది.
అతనిలో ఆ ఇంపల్స్ పెనుగులాడుతుండగానే గూడ్సు బండి అతన్ని దాటిపోయింది. కాసేపున్నాక అతనికి ఆకలనిపించింది. దగ్గరలో కనిపిస్తోన్న బావి వద్దకు వెళ్ళి కాసిని మంచినీళ్లు తాగి చెట్టు కింద పడుకున్నాడు. జీవితంలో తను ఎక్కడ తప్పటడుగు వేశాడు? ఎక్కడ? ఉద్యోగం వదిలి ఇంటికి రావడంలోనా? వైశాలిని పెళ్లి చేసుకోవడంలోనా? ఉద్యోగం వదులుకోకుండా ఉన్నట్లయితే అందరిలా తన జీవితము ఒక అలవాటైన గాడిలో పడి సాఫీగా నడిచుండేది. బహుశా హైమను పెళ్లి చేసుకుని ఉండేవాడు, పిల్లల్ని కనుండేవాడు. ఇప్పుడులా మొదటి మొగుడు మూలంగా పుట్టిన పిల్లల గొడవ ఉండేది కాదు. బహుశా విమలను దక్కించుకోగలిగి ఉండేవాడేమో. ఒక్కచోట వేసిన తప్పటడుగు మూలంగా ఎంత అనర్థం జరిగిపోయింది. వైశాలి మీద కూడా అతనికి చాలా కోపం కలిగింది. రాజు మరణానికి కారకుడయ్యేంత చండాలుడిగా ఆమె తనను ఎలా భావించగలుగుతోంది? అసలు ఇద్దరు పిల్లల తల్లైన ఆమెకు సమాజంలో స్థానం కల్పించినందుకు ఆమె తనకెంతో విశ్వాసంగా ఉండాలి. అది లేకపోగా తనను ముప్పు తిప్పలు పెడుతోంది. అతని మనసు నిండా రకరకాల ఆలోచనలు, పిచ్చి పిచ్చి ఆలోచనలు, గజిబిజి ఆలోచనలు మనసును తొలుస్తున్నాయి అతన్ని. ఆ రాత్రి మళ్లీ ఒక పొలంలో పడి నిద్రపోయాడు. తిరిగాడు తిరిగాడు. మళ్లీ అతను ఇంటికి చేరుకునేసరికి మూడో రోజు ఉదయం అయింది. కళ్ళు పీక్కుపోయి, గెడ్డం పెరిగి, బట్టలు మట్టి కొట్టుకుని పోయి పిచ్చివాళ్లా ఉన్నాడతను. ఎటు వెళ్ళావు? అతన్ని చూడగానే అడిగిందామె. ఏట్లోకి. ఎక్కడికైతే నీకెందుకు? అతని సమాధానం వినగానే ఆమె చిరచిరలాడుతూ లోపలికి వెళ్ళింది. అద్దాన్ని, గెడ్డం చేసుకునే సామాగ్రిని తీసుకునొచ్చి అతని ముందు పెట్టింది. మాట్లాడకుండా గెడ్డం చేసుకున్నాడు యోగి. గెడ్డం చేసుకుంటూ దీనంగా ఉన్న తన మొహాన్ని చూసుకుని తన మీద తనే జాలిపడ్డాడు. స్నానానికి నీళ్లు తోడాను. అతను గెడ్డం చేసుకోవడం పూర్తి కాగానే అందామె. మాట్లాడకుండా లేచి అతను స్నానం చేసొచ్చాడు. వేడి నీళ్లతో స్నానం చేస్తుంటే అతనికెంతో హాయిగా అనిపించింది. స్నానం చేసొచ్చేసరికి ఆమె పళ్ళెంలో భోజనం వడ్డించి సిద్ధంగా ఉంచింది. మౌనంగా భోంచేశాడు. తినడం పూర్తి కాగానే నేరుగా వెళ్లి పక్క మీద వాలాడు. మూడు రాత్రుల నుంచి సరిగ్గా నిద్రలేకపోవడము, బాగా అలసుండడంతో పడుకుని పడుకోగానే అతనికి గాఢ నిద్ర పట్టేసింది. అలా మొద్దులా పడి నిద్రపోయి సాయంత్రం మూడింటికి లేచాడు. అతను నిద్రపోయినంతసేపు ఆ చుట్టుపక్కలే అటు ఇటు తిరిగిన వైశాలి అతను లేవగానే కాఫీ తీసుకునొచ్చింది. అతను కాఫీ తాగుతుండగా రెండు చేతులు నడుము కానించుకుని ఎదురుగా నిలబడింది. యుద్ధానికి సిద్ధంగా ఉన్నట్లుగా ఉంది ఆమె వాలకం. నీ ఉద్దేశం ఏంటి యోగి? నన్ను అల్లరి చేద్దామనా అంది. అల్లరేంటి? అల్లరి చేయడం కాకపోతే మూడు రోజుల పాటు చెప్పా పెట్టకుండా ఎటు వెళ్ళావు? చెప్పానుగా ఏట్లో కాని. కొంచెం సేపాగి అతను మళ్ళీ అన్నాడు. లేకపోతే ఏంటి వైశాలి, మొగుణ్ణి నేను నీ మీద చెయ్యేస్తే పరాయివాడు చేయేసినట్లు కొడతావా? వాడు రాజు కాలువలో మునిగి చచ్చిపోతే దానికి నన్ను బాధ్యుడిని చేస్తావా? ఇదేమన్నా బాగుందా? ఇల్లు నాకెంత నరకంగా ఉందో తెలుసా?
యోగి, నువ్వేమన్నా చెప్పు, కానీ రాజు చావు గురించి మాత్రం నువ్వేం చెప్పినా నేను నమ్మను. వాడిని నువ్వే చంపావు. వాడిని నువ్వు కాలువలో తోసుండకపోవచ్చు, కానీ బయటకు తీయడంలో మట్టుకు కావాలని జాప్యం చేశావు. ఏంటి చూసినట్టు మాట్లాడుతున్నావు? రవి చెప్పాడా అలా అని? రవి చెప్పే పనేముంది? ఒకటికోటి కలిపితే రెండెట్లా అవుతుందో ఇది కూడా అంత సత్యం. మొదట్నుంచి నీకు రాజంటే కోపం. వాడు నిన్ను నాన్న అని పిలవలేదు. ఇప్పుడు పట్టించుకోకపోయినా మొదట్లో వాడు మన కలాపాలన్నింటికీ అడ్డొచ్చేవాడు. అప్పటినుంచి వాడి మీద నీకు కోపం. పిల్ల పుట్టిన దగ్గర నుంచి నువ్వే వాళ్లను నిర్లక్ష్యం చేస్తున్నావు. ఆపు వైశాలి, ఆపు, మధ్యలో అడ్డుకున్నాడతను. నువ్వేదో భ్రాంతిలో ఉండి మాట్లాడుతున్నావు. నేను వాళ్ళని నిర్లక్ష్యం చేయడం ఏమిటి? నాకు పుట్టిన బిడ్డను ప్రేమగా చూసుకోవడం కూడా నేరమేనా? నాకేమనిపిస్తుందో తెలుసా? నాకు నీ మీద కంటే నీ మొదటి మొగుడు మీద ఎక్కువ ప్రేమ ఉంది. అందుకే చిన్నదానికంటే అతని ద్వారా పుట్టిన బిడ్డల మీద ఆపేక్షను చూపిస్తున్నావు. వాళ్ళ కోసం నాతో దెబ్బలాడుతున్నావు. అసలు మొగుడు చచ్చిందాన్ని, పిల్లలు కలదాన్ని నిన్ను పెళ్లి చేసుకుని బుద్ధి తక్కువ పనిచేశాను. నీలో ఆ విశ్వాసం కూడా లేదు. అంతవరకు అన్నాక ఆగి ఆమె మొహంలోకి చూశాడు. ఆమె కళ్ళ నిండా రోషం, అవమానం, అతని మీద అసహ్యం. ఇదన్నమాట అసలు సంగతి. నువ్వు ఎంత నీచబుద్ధి కలవాడువో నాకు ఇప్పుడు అర్థమవుతోంది. నన్ను నువ్వేదో ఉద్ధరించాలనుకుంటున్నావన్నమాట. కానీ కళ్ళు తెరిచి ఆలోచించు. అసలు సంగతి అది కాదని నీకే అర్థమవుతుంది. ఉద్యోగం లేక, సంపాదన లేక నువ్వు అలోమని అఘోరిస్తుంటే హైమ నిన్ను కాదని కాలుతో తంతే నువ్వొచ్చి నా కాళ్ళ ముందు పడ్డావు. నేను నిన్ను ఉద్ధరించానేమో కానీ నువ్వు నన్నేమీ ఉద్ధరించలేదు మహానుభావా. భయంకరం. భార్యాభర్తల మధ్య అంత నీచ స్థాయిలో వాగ్వివాదాలు జరగనేకూడదు. ఎక్కడో ఒకచోట అవి అంతం కావాలి. ఎవరో ఒకళ్ళు తగ్గి దానిని అంతటితో తుంచేయాలి. అలా కానినాడు అవి ఎన్ని అనర్థాలకైనా దారితీస్తాయి. ఆ పూట అలాగే వాళ్ళ మధ్య మాటామాటా పెరిగి దాదాపు కొట్టుకున్నంత పనిచేశారు. వాళ్ళ అరుపులకి పిల్ల భయపడి ఏడవడంతో దానికి పుల్ స్టాప్ పడింది. చచ్చ వెదవకొంప అంటూ యోగి ఇంట్లోంచి బయటకొచ్చేశాడు. అప్పటికి సాయంత్రం ఐదు దాటింది. యోగికి తానేదో విచిత్రమైన ఒక ఊబిలో చిక్కుకున్నట్లుగా అనిపిస్తోంది. వైశాలి ఎందుకిలా ప్రవర్తిస్తోంది? పిల్లవాడు పోయిన బాధలో ఆమె ఏదన్నా మానసిక వ్యాధికి గురైందా? రాజుని తాను సమయానికి బయటికి కావాలని తీలేదన్న భ్రాంతికి ఆమె ఎందుకు ఎలా లోనవుతోంది? తను ఏం చేస్తే ఆమె మనసు మారుతుంది? అర్థం కావడం లేదు అతనికి. దిక్కు దారి తోచక పాందుడిలా వీధులన్నీ కలతిరగసాగాడు. చీకటి పడింది. ఆకాశం మబ్బులు కమ్మి అక్కడక్కడా నక్షత్రాలు మిణుకు మిణుకుమంటున్నాయి. తూర్పుకి దక్షిణానికి మధ్య మెరుపు సందేహిస్తున్నట్లుగా మెరవబోయి ఆగిపోయింది. వైశాలి మొదట్నుంచి అతనికి మిస్టీరియస్గానే ఉంది. ఆ రోజు సత్యనారాయణను చంపుతున్నప్పుడు ఆమె మొహంలో దీక్ష, క్రౌర్యం. ఆమె ఒక ట్రైగస్ ఆడపులి, ఏదొచ్చినా చావే. పెద్ద మెరుపు మెరిసింది.
ఉలిక్కిపడి తాను ఎక్కడున్నాడో అని చూశాడు. రావు మేస్టారి ఇంటి ముందు. లోపలికి నడిచాడు. రండి రండి అతన్ని చూడగానే నవ్వుతూ ఆహ్వానించింది మైథిలి. మాస్టారు లేరాండి? లేరు, ఊరెళ్లారు, వచ్చేస్తారు, కూర్చోండి. కుర్చీలో కూర్చున్నాడు యోగి. ఇప్పుడే వస్తానుండండి అంటూ ఆమె లోపలికి వెళ్ళి కొద్ది క్షణాల తర్వాత కప్పులో పాయసం తీసుకునొచ్చి అతని చేతికి అందించింది. మాస్టారికి పాయసం అంటే ఇష్టమండి, వచ్చేసరికి చేసి ఉంచుతున్నాను. మొహమాట పడుతూనే యోగి స్పూన్తో పాయసాన్ని తీసుకోసాగాడు. వైశాలి ఎలా ఉంది? రాజు శోకాన్నుంచి ఆమె ఏమన్నా బయటపడిందా అండి? అడిగిందామె. అదేమీ లేదండి, నా ప్రాణం మీదకొచ్చింది. అదే ఆమె అనుమానం గురించి చెప్పాడు. నేనే పాపం ఎరుగునండి, ఇద్దరూ నీళ్లలో పడ్డారు. రవిని మొదట తీయడంలో నేనేమన్నా పక్షపాతం చూపించానేమో గాని అంతకుమించి ఏ పాపం ఎరుగను. కానీ ఆమె నమ్మడం లేదు. కావాలనే రాజుని బయటికి తీయడంలో ఆలస్యం చేశానంటోంది. నాకు ఈ మధ్య నరకమంటే ఏంటో రుచి చూపిస్తోందండి. ఈ ఆఖరు మాటలంటున్నప్పుడు అతని గొంతు వణికింది. కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. పిచ్చిమొహం, అలా ఎట్లా అనుకుంటోందండి? అతని చేతిలో ఖాళీ గిన్నెను తీసుకుంటూ అన్నదామె. రేపు నేనొచ్చి నచ్చ చెప్తాను, ఆగండి. ఇంతవరకు యోగి ఇంట్లో తనకు వైశాలికి మధ్య జరుగుతున్న గొడవల గురించి ఎవరితోనూ చెప్పుకోలేదు. ఒకసారి వాలువు తిప్పితే ఉద్వేగం బొళబళ బయటకు దూకుతుంది. అతని పని అలాగే అయింది. ఆ క్షణాన అతనికి మైథిలి అత్యంత ఆత్మీయురాల్లా కనిపించింది. కరువుదీరా ఆమెతో చెప్పుకోవాలనిపించింది. అతను ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోయి మూడు రాత్రులు ఎలా పొలాల్లో గడిపొచ్చింది చెప్పాడామెకు. తను తిరిగొచ్చాక వైశాలి ప్రవర్తన గురించి చెప్పాడు. అది కాదండి, ఆకలి నిద్ర ఎరగకుండా నేనలా తిరిగొచ్చాను కదా, ఆమె నన్ను అన్ని మాటలంటుందా? హైమ నన్ను తిరస్కరిస్తే దిక్కులేక ఆమెను పెళ్లి చేసుకున్నానట. ఆ మాటలంటుంటే దుఃఖం ముంచుకొచ్చింది అతనికి. గొంతు గదగదమైంది. కళ్ళు తుడుచుకున్నాడు. అతను కళ్ళు తుడుచుకుంటుంటే చప్పున ఆమె అతనికి దగ్గరకొచ్చింది. అప్రయత్నంగా అతను తన మొహానికి ఎదురుగా కదులుతున్న ఆమె చెంగుతో కళ్ళు తుడుచుకున్నాడు. బయట పెద్ద ఉరుము ఉరిమింది. ఉలిక్కిపడుతూ ఆమె అతనికి మరింత దగ్గరగా జరిగింది. ఆ క్షణాన యోగికి ఓదార్పు కావాలనిపించింది. ఆమె ఒడిలో తలపెట్టుకుని ఏడవాలనిపించింది. అంతలోనే ఆమె అవతలకు జరిగింది. సడన్గా బయట వర్షం మొదలైంది. చీకటి గాలి. నేను కొస్తానండి అంటూ యోగి లేచి నిలబడ్డాడు. వర్షంలో ఏం వెళతారు, కూర్చోండి. వర్షం ఎప్పుడు తగ్గుతుందో తెలీదు. ఈ వర్షంలో మాస్టారు ఎట్లా వస్తారండి అన్నాడు యోగి. నాకు అదే అర్థం కావడం లేదు. బాగా తడిసిపోయి వస్తారు పాపం. వర్షం ఈ పూటకు కురవకుండా ఉంటే ఎంత బాగుండేది. కొద్దిసేపు ఉన్నాక ఆమె అంది, నేనిప్పుడే స్నానం చేసి వస్తాను, కూర్చోండి.
చీరను ఒంటికి చుట్టుకుని ఆమె పెరటి తలుపును తెరుచుకుని లోపలికి ప్రవేశించింది. సరిగ్గా ఆ సమయాన బయట ఎక్కడో పిడుగుపడినంత ఉరుము ఉరిమింది. భయంతో ఉలిక్కి పడిందామె. చీర కాలికి చుట్టుకుని దబ్బున కింద పడింది. అరెరే అంటూ యోగి చప్పున ముందుకు దూకి ఆమెను లేవదీయడానికి ప్రయత్నించాడు. తమకంతో ఆమెను చుట్టి గుండెలకు హత్తుకున్నాడు. మొదటి క్షణాన రెసిస్టు చేయబోయిన ఆమె ఆ వెంటనే అతని పెదవులకు పెదవులను కలిపింది. మైథిలి అకస్మాత్తుగా వీధి గుమ్మం వైపు చూసి మత్తంతా దిగిపోయినట్లు కెవ్వున కేక పెట్టింది. అదిరిపోతూ యోగి కూడా గుమ్మంలోకి చూశాడు. అక్కడ రావు మేస్టారు. మైథిలి లేచి గబగబా చీరను ఒంటికి చుట్టబెట్టుకోసాగింది. యోగి బిక్కచచ్చిపోయి తలుపునానుకుని రావు మేస్టారు వైపు భయంగా చూడసాగాడు. రావు గుమ్మం దిగి ఒక్కో అడుగు లోపలికి వేయసాగాడు. ఇద్దరూ దగ్గరకొచ్చారు. మొదట మైథిలి వైపు చూశాడు. బీతాహరిణిలా వణుకుతున్న చూపులతో చూస్తోంది మైథిలి. తర్వాత యోగి వైపు చూశాడు. భయంతో గడగడా వణికిపోతున్నాడతను. రెండు చేతుల్ని ఎత్తి యోగి భుజాల మీద వేశాడు రావు. ఇంతెత్తున ఆజాను బాహు అతను. అతని ముందు పిట్టలా ఉన్నాడు యోగి. రావు అనుకుంటే యోగిని ఎత్తి గోడకేసి విసిరి కొట్టగలడు. నడుం మధ్యకు రెండుగా అతన్ని విరిచేయగలడు. ఈ రెంటిలో ఏ పని చేస్తాడు? భయంతో కళ్ళు రెండు గట్టిగా మూసుకున్నాడు యోగి. కొద్ది క్షణాల తర్వాత అతనికి రావు స్వరం వినిపించింది. వెంటనే నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో యోగి. ఇంకా రావు మొహం వేపన్నా చూడకుండా బయట వర్షంలో కడుగు పెట్టాడు. ఇంకక్కడ రావు, మైథిలి మిగులున్నారు. రావు సంగతి ఎలా ఉన్నా మైథిలి గుండెల్లో అగ్నిపర్వతాలు బద్దలవుతున్నాయి. చెడిపోయి పతనావస్థలో ఉన్న తనను చేరదీసి ఆయన సమాజంలో తనకో స్థానాన్ని కల్పించాడు. ఏం చేసింది తను? ఎంత బలహీన క్షణమైనా గాని తన పాపానికి నిష్కృతుందా? క్షమించమని అడిగే హక్కు తనకుందా? తనను ఏమీ చేయడేమిటి? తిట్టడేంటి? కొట్టడేంటి? అలా నిర్లిప్తంగా చూస్తాడేంటి? గబాల్న ఆమె అతని కాళ్ల మీద పడింది. అతని పాదాల్ని ముద్దు పెట్టుకుంటూ కన్నీళ్లతో తడపసాగింది. నన్ను క్షమించండి, నన్ను కొట్టండి, నన్ను నరకండి, నన్ను చంపేయండి. ఇలా మౌనంగా మాత్రం శిక్షించొద్దు. మైథిలి లే. రావు స్వరం వినిపించింది ఆమెకు. ముందు లోపలికి వెళ్ళి బట్టలు సరిగ్గా కట్టుకురా. అతని మొహంలో కన్నా చూడలేకపోయిందామె. లోపలికి నడిచి వణుకుతున్న చేతులతో బట్టలు కట్టుకుంది. ముందు గదిలోకి వచ్చింది. రావు అక్కడ లేడు. అంతకుముందే అతను వీధిలోకి, చీకట్లోకి, వర్షంలోకి నడుచుకుంటూ పోయాడు. చీకటి, భయంకరమైన చీకటి, వర్షం, అంతకంటే భయంకరమైన వర్షం, గాలి, విపరీతమైన గాలి, పిచ్చి పట్టినట్లుగా పరిగెత్తుతోంది గాలి. తన కడ్డమొచ్చిన చెట్లని, భవనాల్ని విసిరి విసిరి బాదుతోంది.
ఆ భయంకరమైన గాలిలో, ఆ భయంకరమైన వర్షంలో, ఆ భయంకరమైన అంధకారంలో ఒంటరిగా నడవసాగాడు రావు. అతనిలో ఆలోచనలు లేవు. అతని మనసు పనిచేయడం లేదు. అతడి మెదడు పనిచేయడం లేదు. అతడి జ్ఞానేంద్రియాలేవీ పనిచేయడం లేదు. అంత గాలి, అంత వర్షము, అంత చీకటి అతన్నేమీ కదిలించడం లేదు. అతన్నేమీ భయపెట్టడం లేదు. అలా నిర్లిప్తంగా, అలా నిరాసక్తంగా నడుస్తున్నాడు. గట్ల మీద నుండి, చెట్ల పక్క నుంచి, పుట్టల పక్క నుంచి ఒంటరిగా ఒంటరిగా చాలా దూరం నడిచాడు. రైలు మార్గం వచ్చింది. రైలు కట్ట పక్కనే నడుస్తున్నాడు. దూరాన రైలు కోత వినిపించింది. దాని లైటు కనిపించింది. దగ్గరకొచ్చింది. చటుక్కున అతను దాని ముందుకు పట్టాల మీదకు గెంతాడు. మర్నాడు మధ్యాహ్నానికి ఈ వార్త దావానంలా ఊరంతా పాకిపోయింది. యోగి పరిగెత్తుకుంటూ వెళ్ళాడు అంత దూరానికి. చుట్టూ జనం ఉన్నారు. తోసుకుని వెళ్ళి చూశాడు. సరిగ్గా నడుం వద్దకు తెగిపోయింది శరీరం. రెండు పట్టాలకి మధ్య తలతో పాటు మొండెం పడుంది. పట్టాలకు అటువైపున నడుం నుంచి కాళ్లభాగం పడుంది. కళ్ళు తిరిగి తూలాడు యోగి. ఎవరో పట్టుకున్నారు. ఈ మరణానికి తనే కారణం. గొంతెత్తి పెద్దగా అందరికీ అరిచి చెప్పాలనిపించింది. తను హాస్పిటల్లో పడున్నప్పుడు రక్తదానం చేసి బతికించాడు. అనేక సమయాల్లో ఆదుకున్నాడు. హైమ తిరస్కరించినప్పుడు తనను ఓదార్చాడు. విమలక్క చనిపోయినప్పుడు ఓదార్చాడు. వైశాలితో పెళ్లి జరిపించాడు. ఏ సలహా కావలసొచ్చినా చెప్పేవాడు. అలాంటి మనిషికి తన తుచ్చ కోరిక కారణంగా ఎంత క్షోభ కలిగించాడో, మనసులో ఎంత క్షోభ లేకపోతే ఆయన ఈ చర్యకు ఒడిగడతాడు? తన పాపానికి నిష్కృతుందా? తలను నేలకేసి బాదుకోవాలనిపించింది. ఎక్కడికన్నా పోయి బోరుమని ఏడవాలనిపించింది. మైథిల్ని ఓదార్చడానికి చాలామంది వెళ్లారు. వాళ్లలో వైశాలి కూడా ఉంది. యోగి మట్టుకు వెళ్ళలేదు. అతనికి మైథిలి మొహం చూడ్డానికి భయం వేసింది. వైశాలి మైథిలినొచ్చి తమ ఇంట్లో ఉండమని అడిగిందట. ఆమె రానని తిరస్కరించింది. మైథిలి వైశాలికి తమ మధ్య జరిగిన వ్యవహారం గురించి చెప్పిందో లేదో యోగికి తెలియదు. రావు అంత్య సంస్కారాలన్నీ పూర్తయిన మర్నాడు మైథిలి ఆ ఊరిని విడిచి వెళ్ళిపోయింది. వెళ్ళేటప్పుడు ఆమె యోగికేం చెప్పలేదు. రెండేళ్లు గడిచాయి. సంక్రాంతి రోజులు. ఆ రోజు తెల్లవారుజామున యోగికి త్వరగా మెలకువ వచ్చింది. తోచక రోడ్డు మీదకొచ్చాడు. ఊరి చివర వీధికి నడిచాడు. ఎడంవైపున పొడుగ్గా ఇళ్లున్నాయి. వాటికెదురుగా కుడివైపున చెరువు కట్టుంది. మధ్యగా కంకర రోడ్డు. ఈ వీధినే తను కొన్ని సంవత్సరాల క్రితం ఉద్యోగం చేయకూడదనే తలంపుతో ఊళ్ళో ప్రవేశించాడు. అప్పట్లాగానే ఇప్పుడు ఎముకలు కొరుకుతున్న చలి. ఆ రోజు తనకిప్పటికీ గుర్తుంది. తను వస్తుంటే పెట్టొకటి ఊరికే అరిచింది. అదిగో ఇప్పుడు అరుస్తోంది. అప్పుడు కూడా ఇలాగే రోడ్డు మీద అక్కడక్కడ పిల్లలు చలిమంట ముందు కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నారు. అదిగో అక్కడ నిలబడి సుశీల కళ్ళాపి జల్లుతోంది. అప్పటికి ఇప్పటికీ జాప్యానికి ఊళ్ళో పెద్దగా మార్పు లేదు. కొన్ని పూరిళ్ళు పెంకుటిళ్ళయ్యాయి అంతే. అప్పుడు పెళ్ళిళ్ళు కాని చాలామంది ఇప్పుడు పెళ్ళిళ్ళయ్యి పిల్లల్ని కూడా కన్నారు.
అప్పుడు లేని పిల్లలు కొందరు ఇప్పుడు ఉనికిని సంపాదించుకున్నారు. అప్పటి చిన్నపిల్లలు ఇప్పుడు కొంచెం పెద్దవాళ్ళయ్యారు. మావయ్య, సుశీల పిలిచింది. సుశీలలో అప్పటి లేతదనం ఇప్పుడు లేదు. తన మీద అప్పుడున్నంత ఇష్టము ఇప్పుడు లేదు. తన మీద అప్పుడున్నంత ఎడ్మిరేషను ఇప్పుడు లేదు. నీకో విషయం చెప్పాలి మావయ్య. ఏంటి? నా పెళ్లి కుదిరింది. దబ్బున అతని గుండెలు జారి నేల మీద పడ్డట్టుగా అయింది. ఎందుకో చెప్పరాని దిగులు కలిగింది. ఎప్పుడు సుశీ? ఇంకా తారీఖు కుదరలేదు. మంచిది, ఇప్పుడే ఆశీర్వదించనా? వద్దు, పెళ్ళికొచ్చి అక్షంతలు చల్లిపో. సరే, వస్తాను. సుశీల పెళ్ళనగానే తనకెందుకు బాధ కలిగిందో యోగికి అంత ఆలోచించినా అర్థం కాలేదు. జీవితంలో అప్పుడున్నంత థ్రిల్ ఇప్పుడు లేదు. అంతా ఏదో యథాలాపంగా అనిపిస్తోంది. తను జడ పదార్థం అయిపోయినట్లుగా అనిపిస్తోంది. దేనికి పెద్దగా స్పందన కలగడం లేదు. ఒకప్పుడు జీవితం కథల్లోలా సినిమాల్లోలా రొమాంటిక్గా ఉండాలనుకునేవాడు. అనుక్షణం ప్రతి అనుభవంలోనూ మంచి చెడు ఏదో ఒక రసాన్ని జుర్రుకునేవాడు. ఇప్పుడు అలా కాదు. ఎక్కడికక్కడ ఫిలాసఫీని ఏర్పరుచుకుంటున్నాడు. వీలైనంతలో బాధపడకుండా ఉండడానికి ప్రయత్నిస్తున్నాడు. ఒకప్పుడు బాధలో కూడా మాధుర్యం ఉండేది. కానీ ఇప్పుడు అలా కాదు. బాధంటే భయం వేస్తోంది. మరో మాటలో చెప్పాలంటే జీవితమంటే భయం వేస్తోంది. ఎక్కడికక్కడ ఎస్కేపిజాన్ని అలవరుచుకుంటున్నాడు. ఇంతకు పూర్వం తనను ఎవరన్నా మోసం చేసినా అన్యాయం చేసినట్లు అనిపించినా క్రుద్ధుడైపోయేవాడు. ఇప్పుడు అలా కాదు. ఫలానా వాడు మోసం చేయకుండా ఉంటే ఆశ్చర్యపడాలి గాని చేస్తే ఎందుకు బాధపడాలి అనుకునే స్థితికొచ్చాడు. సమాజంలో గాని మనిషిలో గాని చెడు తప్పనిసరి అంశంగా భావిస్తున్నాడిప్పుడు. మనసులోని చెడు నిర్ణయాలను రూపుమాపడం సాధ్యమయ్యే పని కాదని నమ్ముతున్నాడు. తూర్పున తెలతెల వారుతోంది. మళ్లీ వెనక్కి తిరిగి తన ఇంటివైపుకు నడవసాగాడు. ఈ ఆరేడు సంవత్సరాల్లో ఎన్ని సంఘటనలు జరిగిపోయాయని ఎంతమంది వ్యక్తులు కనుమరుగయ్యారు. విమలక్క చనిపోయింది. ఆమె మరణానికి మూలకారకుడైన భూషణం బాబాయ్ దర్జాగా ఊళ్ళో తిరుగుతున్నాడు. ఎలక్షన్లలో కూడా నిలబడే ప్రయత్నం చేస్తున్నాడు. హైమ వేరేవాణ్ణి పెళ్లాడి పిల్లలను కంది. ఆమె తన ఆస్తిపాస్తుల బడాయిని ప్రదర్శించుకోవడంలో సంతృప్తి చెందుతోంది. ఆమెను తను శారీరకంగా కలిసిన సంగతిని యోగి ఎంతకీ మరిచిపోలేకపోతున్నాడు. ఆమె మాత్రం అదేమీ జరగనట్టుగా మొగుడుతో పిల్లలతో హాయిగా బడాయిగా పతివ్రతల దర్జాని వెలగబెడుతోంది. ఇవాళ యోగి దృష్టిలో ఇది ఐరనీ కాదు, సహజం, అత్యంత సహజం. రావు మేస్టారు తన మూలంగా ఆత్మహత్య చేసుకున్నాడు. తనకంత ఉపకారం చేసిన ఆయనకు తనంత అపకారం చేశాడు. కానీ ఇవాళ యోగి దృష్టిలో ఇదే సహజం. అవకాశం ఉంటే మనుషులు ఇలాగే ప్రవర్తిస్తారు. ఇది struggle for existence, survival of the fittest సూత్రం.
కుటిలంగానో జటిలంగానో ఎలాగోలా ప్రతి మనిషి ఆ సూత్రాన్ని పాటించడం ఎంత ముఖ్యమో అంత అవసరం. మైథిలి ఎక్కడుందో తెలీదు. బాల్యమిత్రుడు మల్లికార్జున బుద్ధిగా డబ్బులు సంపాదించుకుంటున్నాడు. అమ్మ మీద తనకింతకు పూర్వం ఉన్నంత ప్రేమ ఇప్పుడు ఉన్నట్లు లేదు. ఆమె కూడా అంతేనేమో, లేకపోతే ఇంతకు మునుపులా తమ ప్రేమల్ని ప్రదర్శించుకోవడం లేదేమో. నాన్న మీద ఇప్పుడు తనకు ఇంతకు మునుపులా కోపం లేదు. ఊళ్ళో ఉన్న మిగతా జనంలో ఆయన ఒకడు. ఆయనకు కూడా తనంతేనేమో. ఇంటికొచ్చాడు యోగి. వైశాలి ఇంటి ముందు కూర్చుని ముగ్గు పెడుతోంది. ఆమె పక్కన నిలబడి నీలి ముగ్గు వైపు చూస్తోంది. వైశాలి ఇప్పుడు కొద్దిగా లావెక్కింది. ఇంతకు పూర్వంలా తామిప్పుడు అతిగా పోట్లాడుకోవడం, అతిగా ప్రేమించుకోవడం లేదు. యాంత్రికంగా జరిగిపోతోంది జీవితం. ఆమెకు తను, తను ఆమెకు ఒకరికొకళ్ళు బందీలు. వివాహమనే కట్టుగొయ్యకు కట్టివేయబడ్డ నోరున్న జీవాలు. వివాహమన్నాక కలహాలు తప్పవని, వివాహంలో కలహాలు ఉండవని, ఉండకూడదని అనుకోవడం వల్ల, ఆ కలహాల్ని పరిష్కరించుకోలేక దిగమింగుకునే శక్తి లేకపోవడం వల్ల తరచుగా వివాహాలు విచ్ఛిన్నమవుతుంటాయని నమ్ముతున్నాడు యోగి ఇప్పుడు. ఏం లేదు, కుళ్ళును అంగీకరించడం, కుళ్ళులో కలిసిపోవడం, ఇది ఇవాళ అతని ఫిలాసఫీ. వైశాలి ఇప్పుడు యోగితో రాజును నువ్వే చంపావు అనడం లేదు. ఆ సంగతిని మర్చిపోయినట్లుగా ప్రవర్తిస్తోంది. రవి, నీలి వాళ్ళిద్దరూ ఇప్పుడు తమ పిల్లలు. తను మళ్ళీ గర్భం దాల్చిందేమోనని ఆమెకు అనుమానం. ఏంటి యోగి చూస్తున్నావు? తన పక్కనే నిలబడ్డ యోగిని అడిగిందామె. ముగ్గుని ఎంత బాగా వేస్తున్నావో. సరేలే నాన్నా అంటూ నీలి యోగి వద్దకొచ్చి చేతులు చాచింది. కూతుర్ని ఎత్తుకున్నాడు యోగి. రవింకా నిద్రలేవలేదా? యోగి అడిగాడు. లేవలేదు, ఇంకాసేపు పడుకోని. పోయి పాలు పిండుకురానా అన్నాడు యోగి. వద్దులే, అంత తొందరేముంది. అయితే కాసేపు పడుకుంటాను. ఇప్పుడా? అవును, నిద్రొస్తోంది. సరే పోయి పడుకో. ఒకవేళ నేను త్వరగా లేవలేకపోతే పాలను పిండుతావా? సరే సరే. రవిని నన్ను లేపొద్దని చెప్పు. సరే. అంతా కృత్రిమత్వం, కుళ్ళు కంపు. కుళ్ళులో పడి, కంపులో పడి, కృత్రిమత్వంలో పడి మనుషులు దొర్లుతున్నారు, పొర్లుతున్నారు, మురిగిపోతున్నారు. జీవితమంటే అది. ఇంతటితో కన్నీటి లోయ అనే నవల కంప్లీట్ అయిందండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you.